అందరికీ వందనాలు. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం నుంచి కొన్ని విషయాలు నేర్చుకుందాం. అదేమిటంటే, ఇప్పుడు మనం క్రైస్తవ లోకంలో చూస్తున్నాం, అందరూ కూడా దేని మీద శ్రద్ధ కలిగి ఉన్నారు, ఆలోచన కలిగి ఉన్నారంటే ఇవి ఉపవాస దినాలు. సో ఇంగ్లీష్లో లెంట్ డేస్ అని పిలుస్తారు కదా. ఉపవాస దినాల్లో మరి చాలామంది క్రైస్తవులు మరి వారు ఉంటున్నట్టుగా చూస్తున్నాం. ఏంటి ఈ ఉపవాస దినాలు సమయంలో ఏం చేస్తారంటే, ఆహారము తినడం మానేసి మరి ఉదయం నుంచి సాయంత్రం దాకా వాళ్ళు సమయాన్ని బట్టి, ఎవరికి అనుకూలమైన సమయాన్ని బట్టి వాళ్ళు సమయాన్ని సెట్ చేసుకుంటారు. ఆహారం ఒకటి దూరంగా పెడతారు. సో వాళ్ళు ప్రార్థన చేస్తారా, చర్చికి వెళతారా, దేవునితో సహవాసం చేస్తారా, అవన్నీ చాలామంది జీవితంలో అది వ్యక్తిగతంగా ఉంటాయి. దేవుని ద్వారా ఉపవాసం అన్నది ఏమిటి, నిజమైన భావం, అర్థము మనం వాక్యం ద్వారా మనం నేర్చుకుంటే, ఉపవాసం అన్నది కేవలం ఆహారం ఒక్కటి దూరం చేసుకోవడం కాదు. మనము లోకానికి దూరం అవ్వాలి, దేవునికి దగ్గర అవ్వాలి. పాపానికి దూరం అవ్వాలి, పరిశుద్ధతకు దగ్గర అవ్వాలి. ఇది నిజమైనటువంటి ఉపవాసం. అసలు ఉపవాసం అనే ఆ పదం యొక్క భావాన్ని కూడా మనం చూస్తే, ఉపవాసము అనే రెండు పదాల కలయిక. ఉప అంటే దగ్గరగా ఉండుట, వాసం అంటే ఉండుట, అంటే దగ్గరగా ఉండుట అనేటువంటి భావాన్ని కలిగినటువంటిది. అంటే దేనికి దగ్గరగా ఉండాలి అంటే దేవునికి మనం దగ్గర అవ్వాలి, అపవాదికి దూరం అవ్వాలి. దేవునికి దగ్గర సహవాసం చేస్తూ లోక సంబంధమైన క్రియలకు, లోక సంబంధమైనటువంటి జీవితానికి మనం దూరమైనప్పుడు అది నిజమైనటువంటి ప్రతిష్ఠించబడినటువంటి ఉపవాసం. దేవుని వాక్యం కూడా అలాగ మనకు బోధిస్తుంది. అంటే ఆహారం తినకుండా ఉంటాము ఉపవాసం కాదా అంటే అది నా భావన కాదు. కానీ ఆహారం తినకుండా ఉంటే మాత్రమే ఇది అదే నిజమైన ఉపవాసం అని అనుకోవడం అనే దానికంటే కూడా దేవుడి ప్రాముఖ్యతను ఇచ్చేటువంటి ఉపవాసం ఏంటంటే, ముఖ్యంగా మన జీవితంలో లోక సంబంధమైన ప్రతి కార్యములకు మనం దూరం అవుతూ దేవునికి దగ్గర అటువంటి జీవితమే నిజమైన ఉపవాసానికి అర్థం, భావం. వాక్యంలో ఏమనుందంటే, యెషయా గ్రంథంలో చాలా విషయాలు ఉన్నాయి 58వ అధ్యాయంలో ఉపవాసం గురించి. అందులో ఒక వచనాన్ని మీకు చదివి వినిపించాలనుకుంటున్నాను. అదేంటంటే యెషయా గ్రంథము 58వ అధ్యాయం 7వ వచనాన్ని చదివితే, నీ ఆహారం ఆకలి కొనిన వారికి పెట్టుట, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుట, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుట, వస్త్రహీనుడు నీ కనబడినప్పుడు వానికి వస్త్రములిచ్చుట, ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసం. సో దేవునికి ఇష్టమైన ఉపవాసం ఒకటి ఉంది. అది బైబిల్లో ఆయన నేరుగా స్వయంగా మాట్లాడుతున్న మాట. అదేమిటి అంటే, నీ ఆహారం ఆకలి కొన్ని వానికి ఇచ్చినప్పుడు అది నిజమైన దేవునికి ఇష్టమైన ఉపవాసంగా అది చూడబడుతుంది. నీకు సిద్ధపరిచిన ఆహారం, నీ కొరకు ఉన్న ఆహారం నువ్వు బీదలకు లేక ఆహారం ఆకలి ఉన్నటువంటి వారికి పెట్టడంలో నిజంగా దేవుడు ఎంతో సంతోషించువాడై ఉన్నాడు. ప్రియులారా, నిజంగా మనం ఏం చేస్తాం? ఆహారం ఉన్న ఆహారాన్ని సిద్ధపరచుకోకుండా, వండుకోకుండా, తినకుండా మానేస్తాం. కాదు కాదు, మానేసినంత మాత్రాన అది దేవుని సంతోష పెడుతుందా? నువ్వు ఆహారం నీ శరీరాన్ని బాధపరుచుకున్నంత మాత్రాన, నీ శరీరాన్ని దుఃఖపరుచుకున్నంత మాత్రాన దేవునికి అది ఇష్టమైన ఉపవాసం అవుతుందంటే బహుశా చాలాసార్లు అది కాదు. ఎందుకంటే మనం కేవలం ఆహారం ఒక్కటే మానుకుంటున్నాం, మిగతా పనులన్నీ చేసేస్తున్నాం. అది సమస్య. ఏమంటే మిగతా పనులన్నీ చేస్తూ ఆహారం ఒక్కదానికి దూరం అవటం వల్ల అది నిజంగా అంత దేవునికి ప్రీతికరమైన ఉపవాసంగా అది కనిపించట్లేదని వాక్యమే మనకు బోధిస్తుంది. So let us learn, నిజమైన ఉపవాసం ఏంటంటే దేవునికి ఇష్టమైన జీవితాన్ని లేక దేవునికి దగ్గరగా జీవిస్తూ సమస్తమైనటువంటి లోక సంబంధమైన క్రియలకు, లోక సంబంధమైన మాటలకు, సమస్తమైన వాటికి మనం దూరమైనప్పుడు అది దేవునికి ప్రీతికరమైన ఇష్టకరమైన ఉపవాసంగా ఉంటుందని వాక్యం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. సో ఫస్ట్ ఆహారానికి ముందుగా, ఆహారానికి దూరం అవటానికి ముందుగా పాపానికి దూరం అవటం నేర్చుకోండి. ఆహారానికి దూరం అవటానికి ముందుగా నీ లోక సంబంధమైన దూషణ మాటలు మాట్లాడడానికి దూరం అయిపోండి. ఆహారాన్ని దూరం పెట్టుకునే దానికంటే ముందుగా ఈ దేవుని కష్టపెట్టే, ఆయాస పెట్టే ప్రతి క్రియలను దూరం పెట్టడం నేర్చుకోండి. ఇది చేసిన తర్వాత నువ్వు ఆహారం దూరం పెట్టినప్పుడు, దేవునితో దగ్గర ఉంటున్నప్పుడు అది నిజంగా దేవునికి ఇష్టమైన ఉపవాసంగానే కనిపిస్తుంది. ఇంకో మాట చెప్తాను ఏంటంటే, దేవుని సన్నిధిలో నిజంగా ఉపవాసం ఉన్నప్పుడు ఏంటి దాని అర్థం ఏంటంటే, ముందు ఆహారానికి దూరం అవటం కాదు, కానీ దేవునికి దగ్గరగా ఉంటూ ఆయనతో సహవాసం చేస్తూ ఆయనలో సమయాన్ని గడుపుతూ ఆయనతో లీనమై ప్రార్థనలో సమయాన్ని గడపడం వల్ల ఆహారం తినటం మర్చిపోయినటువంటి స్థితి. ఇది అసలు వాస్తవికమైనటువంటి స్థితి. ప్రత్యేకంగా ఆహారం తినకుండా మానుకో, అమ్మో నేను తినకూడదు, అయ్యో నేను తాగకూడదు, ఈరోజు ఉపవాసం ఉన్నాను అని ఇలా కాదు. నువ్వు ఎందుకు తినట్లేదు, ఎందుకు తాగట్లేదు అంటే నువ్వు దేవునితో ఉన్నావు కాబట్టి. You are in the presence of God. దేవుని సన్నిధిలో ఉన్నావు, దేవునితో సమయాన్ని గడుపుతున్నావు కాబట్టి you are not interested. దాని మీద ఆ ధ్యాస లేదు, ఆహారం మీద ధ్యాస లేదు, తాగు నీటి మీద ధ్యాస లేదు, ఇక ఏదైనా పని చేయాలన్న ధ్యాస లేదు. నీ ధ్యాస అంతా, నీ ఆలోచన అంతా దేవునితో సమయం గడపడం. ఇది నిజమైనటువంటి ఉపవాసం ప్రియులారా. చాలా మంది క్రైస్తవులు ఇది మిస్ అవుతున్నారు. ఏంటంటే ఉపవాసం, ఈ ఉపవాస దినాలు ఇంకా ఏంటంటే చాలా మంది ఒక ఆచారంగా, ఓకే ఇప్పుడు ఉపవాస దినాలు కాబట్టి మనం ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. చాలా మంది అంటారు, నేను ఉపవాసం ఉన్న సమయంలో పచ్చి మంచినీళ్ళు కూడా తాగనండి అంటారు. సో దేవుడు అంటాడు, నీ జీవితంలో ఆయనకు ఆయాసకరమైనటువంటి ప్రతి కార్యాలు మనం కలిగి ఉండి మంచినీళ్ళు తాకపోవటం, లేకుంటే శరీరానికి ఆయాసకరమైన పరిస్థితులు తెచ్చుకోవటం, అది శరీర సంబంధమైన బలహీనతలు తెచ్చుకోవడానికే కారణమవుతుంది కానీ దేవుని సంతోషపెట్టడానికి ఏమాత్రం ఉపయోగపడదు.
నన్ను అర్థం చేసుకోవడానికి, నా మాటలు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా దేవునికి ఇష్టమైన ప్రతిష్ఠితమైన జీవితాన్ని మనం కలిగి దేవునితో సహవాసం చేస్తూ సమస్తమైన లోక సంబంధమైన క్రియలకు దూరం అవుదాం. దేవుని సన్నిధిలో ఆయనతో గడుపుతూ సమయాన్ని ఆయనతో ఉండుట ద్వారా, వీటి మీద ధ్యాస లేకుండా ఉండుట ద్వారానే అది దేవునికి నిజమైన ఉపవాసంగా పరిగణించబడుతుంది. సో అటువంటి ఉపవాసానికి దగ్గర అవుదాం. అలాగా దేవుని సన్నిధిలో సమయాన్ని గడిపి మన ప్రార్థన విన్నపాలు, మన బాధను, మన కష్టాన్ని దేవునితో విన్నవించుకుందాం, విజయాలు పొందుకుందాం. ఆ విధమైనటువంటి వాక్య ఆలోచన దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.